తెలంగాణ అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ కంటతడి పెట్టారు. సామాజిక మాధ్యమాల్లో తనపై దుష్ప్రచారం చేయడంపై ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై మాజీ మంత్రి హరీష్ రావు విచారం వ్యక్తం చేశారు. కొండా సురేఖకు జరిగిన అసౌకర్యానికి చింతిస్తున్నట్లు ఎక్స్ వేదికగా పోస్టు చేశారు. మహిళలను గౌరవించడం మనందరి బాధ్యత అని, వారి పట్ల అగౌరవంగా ప్రవర్తించడాన్ని ఏ ఒక్కరూ సహించరని పేర్కొన్నారు. సోషల్ మీడియా వేదికగా ఇలాంటి వికృత చేష్టలు సరికాదని, బాధ్యతగా వ్యవహరించాలని అందరినీ కోరారు.
ఏంటంటే ఒక మహిళగా నన్ను చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో చాలా దురదృష్టకరమైన, చాలా ఇబ్బందికరమైన పోస్ట్ పెట్టి ఈ ఫోటోను పెట్టి వీళ్ళకు షాదీ ముబారక్ ఎవరిచ్చారు అని చెప్పి ఒక అక్రమమైన మాటగా దాన్ని చిత్రీకరించి చాలా అవమానపరచడం నాకు చాలా బాధను కలిగిస్తూ ఉంది. నిన్నటి నుంచి కూడా నేను అన్నం తినలేదు, నిద్రపోలేదు.